రాష్ట్ర ప్రభుత్వంతో యాక్సిస్ ఒప్పందం రద్దు చేయాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు బి కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. యాక్సిస్ సెకి ఒప్పందాలను రద్దు చేయాలి అని, స్మార్ట్ మీటర్లను రద్దు చేయాలి అని, ట్రూ ఆఫ్ సర్ఛార్జీల రద్దు చేయాలని కోరుతూ సిపిఎం పార్టీ ఆధ్వర్యంలో స్థానిక ఏపీఈసీడీసీఎల్ శ్రీకాకుళం ఎస్ఈ కార్యాలయం వద్ద శుక్రవారం ధర్నా నిర్వహించారు. వారు ధర్నాను ఉద్దేశించి మాట్లాడుతూ యూనిట్ విద్యుత్ను నాలుగు రూపాయల అరవై పైసలు చొప్పున కొనుగోలు చేసేందుకు యాక్సిస్ కంపెనీతో రాష్ట్ర డిస్కామ్లు కుదుర్చుకున్న ఒప్పందాన్ని రద్దు చేయాలి అని సిపిఎం పార్టీ జిల్లా కార్యదర్శి డి గోవిందరావు, కార్యదర్శి వర్గ సభ్యులు బి కృష్ణమూర్తి డిమాండ్ చేశారు. ఎన్నికల ముందు చంద్రబాబు విద్యుత్ ఛార్జీలు పెంచమని సరికదా తగ్గిస్తామని వాగ్దానం చేసి అధికారంలోకి వచ్చిన తర్వాత విద్యుత్ ఛార్జీలను రెట్టింపు పెంచడం ప్రజలను దగా చేయడం కాదని ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజలపై పదిహేను వేల కోట్ల విద్యుత్ భారం మోపి యాక్సిస్ కంపెనీకి కట్టబెట్టడానికి టీడీపీ కూటమి ప్రభుత్వం చేయించిన ఈ ఒప్పందం ఏమాత్రం అనుమతించరాదని అన్నారు. అదేవిధంగా స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలి అని, ట్రూ యాప్ ఛార్జీలు, సర్ఛార్జీలు రద్దు చేయాలి అని డిమాండ్ చేశారు. లేని యెడల ప్రజల మద్దతుతో ఉద్యమాలు ఉధృతం చేస్తామని ప్రభుత్వాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో సిపిఎం జిల్లా కార్యదర్శి వర్గ సభ్యులు పి తేజేశ్వరరావు, జిల్లా కమిటీ సభ్యులు సిహెచ్ అమ్మన్నాయుడు తదితరులు పాల్గొన్నారు.
ఛార్జీలు రద్దు చేయాలి. విద్యుత్ సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలి. సర్దుబాటు ఛార్జీలు రద్దు చేయాలి. ప్రజలపై విద్యుత్ భారాలు సిగ్గు సిగ్గు.
పెంచిన విద్యుత్ ఛార్జీలు ఉపసంహరించుకోవాలని, ట్రూ ఛార్జీలు రద్దు చేయాలని, సబ్ ఛార్జీలు రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు రద్దు చేయాలని, అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం యాక్సెస్ కంపెనీతోని నాలుగు అరవై పైసలు చొప్పున చేసుకున్న విద్యుత్ ఒప్పందాన్ని రద్దు చేయాలని కోరుతూ ఈరోజు శ్రీకాకుళం ఏపీ ఈపీడీసీఎల్ కార్యాలయం ముందు ఈరోజు ధర్నా నిర్వహించడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అడుగుతున్నాం, మీరు ఎన్నికలకు ముందు మేము అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలు తగ్గిస్తాము, అంతేకాదు మొత్తం అన్ని ఇవన్నీ కూడా ఇచ్చేస్తామని చెప్పి మీరు చెప్పినారు. ఈవేళ అధికారంలోకి వచ్చిందంట చంద్రబాబు నాయుడు గారు చెప్పిన మాటకి భిన్నంగా అత్యధికంగా విద్యుత్ ఛార్జీలతో ఈవేళ యాక్సెస్ దీంతో ఒప్పందం చేసుకోవడము ఇది నమ్మక ద్రోహం కాదా అని చెప్పి ఇవాళ చంద్రబాబు నాయుడు గారిని మేము అడుగుతున్నాం. అంతేకాదు ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడతారు. స్మార్ట్ మీటర్లు పెట్టడం అయితే ఒక్కొక్కింటికి ఒక్కొక్క కుర్తాలు బిగించడమే. ఎందుకని అంటే ఈ శ్రీకాకుళం జిల్లాలో ఏడు లక్షల ఎనిమిది వేల స్మార్ట్ మీటర్లు ఉన్నాయి. ఇవన్నీ తీసేసి స్మార్ట్ మీటర్ పెడితే ఒక్కొక్క మీటర్కి పదమూడు వేల రూపాయలు చొప్పున మనం కడితే సంవత్సరానికి తొమ్మిది వందల ఇరవై కోట్ల రూపాయలు ఈ స్మార్ట్ మీటర్ల ద్వారా ఈవేళ ఆదాని కంపెనీకి మనం చెల్లించవలసి వస్తుంది. అందుకోసం ఎట్లాంటివి రద్దు చేయాలని చెప్పి సిపిఎం పార్టీగా మేము డిమాండ్ చేస్తాం. ఈ రోజు దేశంలోనూ ఎక్కడైనా సరే సోలార్ విద్యుత్తు రూపాయి తొంభై తొమ్మిది పైసలు, రెండు రూపాయలు రెండు రూపాయలు ఇరవై పైసలు లెక్క ఒప్పందాలు దేశంలో జరిగితే మన చంద్రబాబు నాయుడు గారు నాలుగు అరవై పైసలు చొప్పున పాతికేళ్ళకి గ్యారంటీ చేసినాడు. భవిష్యత్తులో తక్కువకు వచ్చినా కూడా రాకుండా లాభాలు గ్యారంటీ చేయడానికి పూనుకోవడం ఇది నమ్మకం ద్రోహం కాదా అని చెప్పి మేము అడుగుతున్నాం. అందుకోసం ఈ యాక్సెస్ ఒప్పందం రద్దు చేయాలా, స్మార్ట్ మీటర్ రద్దు చేయాలా, స్మార్ట్ మీటర్ రద్దు చేయాలని కోరుతూ పోరాటాన్ని దశల వారీగా ఉధృతం చేస్తామని చెప్పి జారీ చేస్తున్నాం.